హాయ్ రవ్వ లడ్డూలు ఎవరు చూడకుండా ఒకటి గుడుక్కుమని తినేస్తే బాగుండేమో. అక్క వచ్చేసింది.
కంగారు ఎందుకే, నీకే కదా సాఫ్ట్ లడ్డూలు, నీకే పెడుతున్నా, తింటావా?
హాయ్, నా కోసమే చేసావా అక్క?
నీకోసం ఎవడు చేశాడు? వ్యూయర్స్కి చూపించడం కోసం చేసాం.
అంతేలే అక్క, నువ్వు నా కోసం ఎందుకు చేస్తావులే.
సరే నువ్వు కూడా తిందువు కానీ వాళ్ళకి ఇంకెక్కువ బోర్ కొట్టించకుండా ప్రాసెస్ చూసేద్దామా? మనం ఒక గ్లాసు సూజీ రవ్వ తీసుకున్నామండి. ఒక గ్లాసు సూజీ రవ్వకి ముప్పావు గ్లాసు పంచదార సరిపోతుంది. నేను 75% కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఒక గ్లాస్ పాలు, కాజు, కిస్మిస్, కొంచెం ఇలాచీ పౌడర్ అనమాట, యాలక్కాయలు, ఇవి మనకు కావాలి. ఎప్పుడైనా కూడా మనం ప్రాసెస్ చాలా సింపుల్గా అయిపోవడమే చూసుకోవాలండి. ravva laddu చాలా స్టైల్లో చేస్తారు, ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ ఒక ప్యాన్లో పెట్టుకుని గీ వేసుకుని అందులో ఫస్ట్ కాజు
హాయ్ కాజు నాకెంత ఇష్టము.
కొంచెం వేగాక మనం కిస్మిస్ కూడా వేసుకుందాం.
హాయ్ కిస్మిస్ కిస్మిస్.
నువ్వు మళ్ళీ వస్తే మాత్రం లడ్డూలు అయ్యేంత వరకు రావద్దు, మళ్ళీ వస్తే నీకు లడ్డు పెట్టేదే లేదు. సరే అండి, దాని గోల మనకెందుకు. ఇవి రెండు వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లో రవ్వ కూడా యాడ్ చేసుకుందాము.
అయ్యో ఏందక్క, రవ్వ యాడ్ చేసే క్లిప్ మర్చిపోయావా అక్క?
మిస్టేక్ చెప్పడానికి మాత్రం ముందు వచ్చేస్తావే. రవ్వ యాడ్ చేసే క్లిప్ మిస్ అయిందండి, సారీ. రవ్వని కొంచెం మంచి అరోమా స్మెల్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసి వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి దగ్గరుండి కదుపుతూనే ఉండాలండి, అప్పుడు మంచి అరోమా వస్తుంది. హైలో పెడితే కొంచెం బర్న్ అయిన స్మెల్ వస్తూ ఉంటుంది, అందుకే సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. నా దగ్గర డెసర్ట్ కోకోనట్ ఉంది, సో ఇది యాడ్ చేసేసుకుంటున్నాను.
నీకు బద్ధకం ఎక్కువ కదక్క, అందుకే అన్ని రెడీమేడ్ రెడీ పెట్టుకుంటావే.
అస్తమాను దీని బాబు, సారీ అండి, అది మాట వినదు, ఏమనుకోకండి. అందులో గ్లాస్ షుగర్ కూడా వేసుకుని, అదే ముప్పావు గ్లాస్ షుగర్ వేసుకుని యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుని అలా కదుపుకుంటూ ఉండండి. అంతా సిమ్లోనే చేసుకోవాలి, హైలో పెడితే బర్న్ అవుతుంది. ఇందులో ముందుగా వేగించుకున్న కాజు, కిస్మిస్ అవన్నీ యాడ్ చేసుకుని మళ్ళీ కదుపుకుని ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోండి అనమాట.
ఆ కాజు కిస్మిస్ అన్నీ నాకే కావాలి, నేను నీకు ఇవ్వనక్క.
అసలు ఆగవే బాబు, మధ్య మధ్యలో అన్నిసార్లు అడ్డు రాకు, నన్ను ప్రాసెస్ చెప్పనివ్వు అసలు.
ఒక ప్లేట్లోకి తీసుకుని ఇది చల్లపరుచుకోండి. ఫస్ట్ చల్లారాక గ్లాస్ పాలు పట్టవండి. గ్లాస్ పాలని మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండ చుట్టుకోవడానికి వచ్చేలాగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, ఉండకట్టుకోవాలి. పాలన్నీ ఒకేసారి పోసేస్తే కూడా లూజ్ అయిపోయి మనకి లడ్డు చుట్టడానికి రాదు. అందుకే అలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ లడ్డు చుట్టుకోండి. అసలు నాకు అన్ని పాలు పట్టలేదు కూడా, అంతే అవే పట్టాయి, ఇంకా పట్టలేదు. మంచిగా అలా కలుపుకొని లడ్డు చుట్టుకోండి వన్ బై వన్. మధ్య మధ్యలో మనకి చేతికి అంటుకుపోతూ ఉంటుంది, లడ్డు రాదు. అప్పుడు గరిటెతో కొంచెం చేతికి ఇలా ఇలా తీసుకుని లడ్డు చుట్టుకోండి.
ఎన్ని లడ్డూలు అవుతాయి అక్క? ఆ బౌల్ అంతా అవుతాయా? నా పొట్టకు సరిపోతాయా అక్క? నేను ఎవరికి ఇవ్వనక్క, ప్లీజ్.
ఖతం, బాయ్ బాయ్.
కథం, టాటా బాబాయ్. నేను కూడా వెళ్ళిపోతాను ఎన్నిసార్లు వస్తే. ఆ లడ్డూలన్నీ నువ్వే తీసుకుని తిని, సరేనా? ఒక గ్లాస్ సూజీకి ఆ బౌలెడు, ఆ బౌల్లో ఉన్న బౌలెడు బోలెడు ఆ బౌలెడు లడ్డు అయ్యాయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే please subscribe my channel, like the video. Thank you, bye bye.